శ్రీమాత్రే నమః. ఈ వీడియో ముఖ్యంగా వ్యాపారస్తుల గురించి. ఈ వీడియో వ్యాపారస్తుల గురించి అని చెప్పాడు కదా అని చెప్పేసి మీరు స్కిప్ చేసి వెళ్ళిపోకండి, అందరూ చూడండి. ఏదో ఒక అంశం మనకి ఉపయోగపడుతుంది. అయితే నన్ను అడుగుతుంటారు యూట్యూబ్లో ఇప్పుడు వీడియోస్ పెట్టిన ప్రతిసారి వ్యాపారస్తుల గురించి కూడా ఏమని చెప్పొచ్చు కదా. ఎన్నో వీడియోలు, ఎన్నో చిన్నపాటి తంత్రాల ద్వారా జనాకర్షణ పొందడం ఎలా, అవన్నీ చాలా వీడియోలు చెప్పాను, ఎన్నో వీడియోస్ చెప్పాను పరిహారాల రూపంగా. మీరు ఒకసారి మన పాత వీడియోస్లోకి వెళ్ళి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. మీరు చేసుకున్నాక ఫలితాన్ని కూడా కొద్దో గొప్ప మీరు ఫలితాన్ని పొందే అవకాశం ఉంది. ఏ వీడియో చేసినా 100% జెన్యూనిటీతో చేస్తాను. ఎప్పుడు కూడా బూటకాలు, అబద్ధాలు, హవాక్కులు చవాకులు అంటే రాత్రికి రాత్రి బిజినెస్ విపరీతంగా జరిగిపోతుంది, కోట్ల లాభాలు వచ్చేస్తాయి, ఇలాంటివి ఎప్పుడూ మనం చేసింది లేదు, చెయ్యం కూడా. సో దయచేసి ఏంటంటే ఈ హవాక్కులకి చవాకులకి చాలా దూరంగా ఉంటాం. ప్రాక్టికల్గా జీవితంలో మన ప్రాక్టికల్ లైఫ్ ఎలా ఉందో మనం దాన్ని సైంటిఫిక్ వేగా జ్యోతిష్యాన్ని వాడుకుంటే తప్పనిసరిగా మేలైన ఫలితాలు పొందుతాం. గ్రహాలు, వాటి యొక్క ప్లానెటరీ పొజిషను, మనకున్నటువంటి పొజిషన్ రిలేటెడ్గా మనం ఏమేం చేయొచ్చు. ఉదాహరణకి ఎలా చెప్పొచ్చు అంటే సైంటిఫిక్ వేగా ఎలా చెప్తున్నారండి అంటే మనకి జాతకంలో ఆపర్చునిటీస్ దూరంగా వస్తాయి అని మన జాతకంలో చూపిస్తుంది. లైవ్గా చూస్తున్నప్పుడు కూడా మన లైఫ్లో చూస్తున్నప్పుడు ఎక్కడెక్కడి నుంచో మనకు అవకాశాలు రావడం, మన నియర్ బై ప్లేసెస్ నుంచి రాకపోవడం. ఏమ్మా మీ జాతకంలో బయట నుంచి అవకాశాలు వస్తాయి, అటు వెళ్ళి చేసుకోండి అని చెప్పడం. లేదు గురువు గారు నాకు ఇంటి దగ్గరే కావాలి, దానికి రెమెడీ చెప్పండి. మీరు 1000 రెమెడీస్ చేయండి, అది పనిచేయదు. 1,00,000 రెమెడీస్ చేయండి, అది పనిచేయదు. మీ వ్యక్తిగత కర్మ ఏం చెప్తుంది? మీరు దూరంగా వెళ్ళాలి అని చెప్తుంది. మీరు దూరంగా వెళ్తేనే బాగుపడతారు. ఇక్కడిక్కడ ఉంటూ ఉంటే అక్కడికక్కడ సరిపడేటటువంటి గ్రోత్ లెస్గా ఉండేటటువంటి విషయంగా జాబ్స్ రావచ్చు. సో అలా ఉంటుంది. అంటే నేనంటూ నన్ను ఎక్స్ప్లోర్ చేసుకోగలగాలి, లైఫ్లో ఉన్నత స్థితికి రావాలి అంటే మీకు దూరం నుంచి ఆపర్చునిటీస్ వస్తున్నాయంటే తప్పనిసరిగా మీరు దాన్ని సద్వినియోగం చేసుకోండి. సరే, ఇదంతా మనం వేరే టాపిక్లోకి వెళ్ళిపోతున్నాం. అసలు వ్యాపారస్తుల విషయంలో నాకు కొన్ని కాల్స్ వచ్చినప్పుడు నేను విన్న విషయాలు చాలా బాధాకరంగా ఉన్నటువంటి అంశాలు నేను చూశాను. ఒక విషయం చెప్తాను. ఒకానొక వ్యాపారవేత్త, ఓ నిత్యావసర సరుకులు, కిరాణా జనరల్ స్టోర్స్ ఇలాంటివి ఉంటాయి, బట్టల షాపులు ఉంటాయి. ఇట్లాంటి వాళ్ళు నాకు కాల్ చేస్తుంటారు. కాల్ చేసి చెప్తున్నటువంటి అంశం ఏంటంటే, చక్కగా అద్భుతంగా రన్ అయ్యేది గురువుగారు, మా వ్యాపారం ఎంతో అద్భుతంగా రన్ అయ్యేది, మేము పెట్టుకున్న చక్కగా రన్ అవుతున్న ఆ కొంతకాలంలో ఎవరు కన్నుపడిందో ఇంకొకళ్ళు దాని ఆపోజిట్లోనే సేమ్ ఇలాంటిదే పెట్టారు.
ఇక గిరాకీ తగ్గడం మొదలుపెట్టింది. అదే ఏరియాలో ఇంకొకటి వచ్చింది. ఇలా పూర్తిగా గిరాకీ తగ్గిపోయి నాకు అసలు ఇప్పుడు గిరాకీ అవ్వట్లేదు, ఆ రెండు దుకాణాలకు బాగా వెళ్తున్నారు పర్వాలేదు, నాకు మాత్రం గిరాకీ రావట్లేదు అని బాధపడుతున్నవాడు. నేను బాధపడింది ఏంటంటే, ఒకరికి ఆదాయం వస్తూ ఉండగా ఒకరేదో బతుకుతున్నారు పాపం, ఆయన ఏదో అతను సంపాదన చేసుకుంటున్నాడు. అరే వీడికి బాగా డబ్బు వచ్చేస్తుందే, మనం పెట్టి మనము సంపాదించేసుకోవాలనే ఉద్దేశంతో ఎప్పుడు ఆ అవతల వాడి పొట్ట కొట్టి మనం వ్యాపారం వాడి ఎదురుగుండానే పెడితే మొదట్లో మనం చాలా అద్భుతంగా సంపాదన పొందవచ్చు. కానీ ఆ ఒక్క రూపాయి కూడా మీరు తినే పరిస్థితుల్లో ఉండరు. అది ఏదో ఖర్చుకో వ్యర్థంగానో మీ జీవితంలో రోగాలకో రొష్టులకో వాటికే ఖర్చు అయిపోతుంది. ఎందుకంటే వాడి ఆదాయం మీరు తీసుకున్నారు. లేదండి నేను అతను దుకాణం పెట్టుకున్నాను, నేను దుకాణం పెట్టుకున్నాను అంటే అదే దుకాణం పెట్టాల్సిన అవసరం ఏముంది, ఇంకా వేరే విధానం ఏంది పెట్టుకోండి. అతను ఏదో బతుకుతున్నాడు పాపం, ఎప్పటి నుంచో ఎన్నాళ్ళ నుంచో ఒక వ్యాపారం పెట్టుకున్నాడు. అతను ఎదురుగుండానే మనం వెళ్ళి పెట్టాలా? ఆ డబ్బులు అతను రావాల్సినవి దోచేసుకోవాలా? దోచుకోవడం ఏం లేదు, మనం జెన్యూన్గా అమ్ముతున్నాం అన్ని వస్తువులు, బట్ అది ఒక దోచుకోవడం లాంటిదే. పాపం ఎన్నాళ్ళ నుంచో అతను పెట్టుకొని ఉన్నాడు. చిన్న ఈ కర్రీ పాయింట్ ఆవిడ నాకు ఫోన్ చేసింది, అన్నయ్య నేను చపాతీస్ అమ్ముతూ చాలా చక్కగా రోడ్డు మీదే బయటే, పాపం ఏ షెడ్డు లేదు, షెల్టర్ లేదు, రాత్రి టైంలో ఆ పిల్ల చపాతీలు కర్రీ పాయింట్స్ పెట్టుకొని అమ్ముకొని బతుకుతున్నారు. భర్త లేడు ఆ పిల్లకి. ఆ పిల్ల పెట్టుకుంది, తనకి క్వైట్ ఆపోజిట్లో ఎదురుకుండానే ఇంకొక ఆవిడ పెట్టేసింది. ఈవిడకి వచ్చే గిరాకీ అంతా కూడా అటు వెళ్ళటం ఇలా జరుగుతున్నది. ఈ అమ్మాయికి పాపం ఏదో 4 రోజులు 2 రూపాయలు వచ్చిన డబ్బులతో ఆ పిల్లని చదివిపించుకుంటూ ఉన్న కూతుర్ని చదివిపించుకుంటూ బతుకుతుంది ఆ పిల్ల. ఆ డబ్బులు అవతల అమ్మాయికి వెళ్ళిపోయేసరికి ఏమైంది, ఈ అమ్మాయికి ఆధారం పోయినట్టే కదా, జీవన ఉపాధి పోయినట్టే కదా, చాలా తక్కువ వస్తుందన్నయ్య, దీనికి ఏం చేయాలండి? అయితే ఇలా చెప్పిన వాళ్ళు కూడా అతి కొంతకాలంలో నాకు మళ్ళీ ఫోన్ చేశారు. నాకు ఆపోజిట్లో ఒకడు పెట్టాడండి, నా పొట్ట కొట్టడానికి ట్రై చేశాడు, కానీ ఏం జరిగిందో ఏమో తెలీదు, సడన్గా వాడు ఆ దుకాణం ఎత్తుకొని పోవాల్సి వచ్చింది, సడన్గా వాళ్ళకి ఏదో ప్రాబ్లం వచ్చింది అని చెప్పారు. మనని భగవంతుడు అలాగే ప్రకృతి మన ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. మనం ఏంది ఇతరులకి చేస్తామో అది మనకి తిరిగి లభిస్తుందనే విషయం ఎప్పుడూ మర్చిపోకండి. ఇవాళ ఈ క్షణం ఒకడిని మోసం చేశామా, ఇంకొక విధానంగా భగవంతుడు మనల్ని వెంటనే మోసం చేయడానికి ఒక కర్మ తయారు చేసి పెడతాడు. మీరు ఏమి చేస్తే అది మీకు వస్తుంది. అందుకనే వ్యాపారస్తులు ఎవరైనా కూడా ఎవరికో చక్కగా వ్యాపారం జరుగుతుంది కదా అని చూసి అదే ఆపోజిట్లో పెట్టడానికి ట్రై చేయకండి, ఇంకెక్కడో పెట్టుకోండి.
అటువంటి వస్తువు దొరకనటువంటి ప్రదేశంలో పెట్టుకోండి, దాన్ని మెల్లగా డెవలప్ చేయండి, లాంగ్ రన్లో చేసుకోండి, ఒక పద్ధతిని పాటించండి. సో అలాగా నాకు ఇలా ఇబ్బందులైన వాళ్ళు ఫోన్ చేశారు. అంటే వాళ్ళు వీళ్ళ పొట్ట కొట్టడానికి వీళ్ళు వ్యాపారం పెట్టారు, వాళ్ళు బాగానే ఉన్నారు, వీళ్ళు కష్టపడుతున్నారు, పాపం వీళ్ళకి ఆదాయం లేదు. మళ్ళీ సడన్గా వాళ్ళకి ఏదో ప్రాబ్లం వచ్చి మొత్తానికైతే దివాలా తీసేసేటటువంటి పరిస్థితి వచ్చింది. దానికి కారణం కర్మ వెంటాడుతుంది. కర్మ అనేది ఒకరిని ఇబ్బంది పెడుతుంది. ఒకళ్ళ పొట్ట కొట్టడానికి మనం ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా ఆ భగవంతుడు మన పొట్ట కొట్టేటట్టుగా చేస్తాడు. గుర్తుపెట్టుకోండి, భగవంతుడు చేయకపోయినా పంచభూతములు అనేటటువంటి ఉన్నాయి. భగవంతుడి యొక్క సిసి కెమెరాస్గా చెప్పబడ్డది. నువ్వు చేసేది ఎక్కడి నుంచైనా నువ్వు తప్పించుకోవచ్చు, కానీ పంచభూతాల నుంచి తప్పించుకోలేవు. నువ్వు చేసే ప్రతి క్రియ నన్ను ఎవడు చూస్తున్నాడులే అనొచ్చు. గాలి నువ్వు పీలుస్తూనే ఉంటావు, గాలి నుంచి నువ్వు తప్పించుకోలేవు. వెలుతురు నువ్వు తప్పించుకోలేవు. అగ్ని, వాయువు, జలము, ఆకాశము, భూమి, ఈ పంచభూతాల్లో ఏదో ఒక అంశము నిన్ను అబ్జర్వ్ చేస్తూనే ఉంటుంది. వీళ్ళెవ్వరూ అబ్జర్వ్ చేయకపోయినా అత్యంత శక్తివంతమైనటువంటిది నీ యొక్క అంతరాత్మ. నువ్వు చేసే ప్రతి ఒక్క విషయం అది అబ్జర్వ్ చేస్తుంటుంది, క్యాల్కులేట్ చేస్తుంటుంది, రాసి పెట్టుకుంటూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు ఇతరుల్ని బాధ పెట్టడానికి ప్రయత్నం చేయకండి. ఇతరుల్ని ఏ విధంగా అయినా మీరు బాధ కలిగిస్తే తప్పనిసరిగా అది మనకు వస్తుంది. సో దయచేసి ఎప్పుడు కూడా ఎవరిదో వ్యాపారం చక్కగా సాగుతుంటే అక్కడికి వెళ్ళి మనం వ్యాపారం పెట్టాలనేటటువంటి ఆలోచన తీసేసేయండి. మీరు ఎక్కడైతే ఉండదో ఆ వస్తువు ఎక్కడైతే చాలా కష్టం, అది దొరకడం కష్టం, దుర్లభం అనేటటువంటి అవకాశం ఉన్నదో అక్కడ పోయి మీరు పెట్టుకోవడానికి ట్రై చేయండి. మీ కుటుంబము, మీ వ్యాపారము అంచెలంచెలుగా అభివృద్ధి పదంగా వెళ్ళడానికి భగవంతుడు సహకరిస్తాడు. అంతేగాని ఇక్కడ బాగా నడుస్తుంది, మనం వీడి గిరాకీని మనం గ్రాప్ చేసుకోవచ్చు, మనం మంచిగా చేసేసుకొని మనం సంపాదించేసుకోవచ్చు అంటే ఆ మొదటి అడుగు, ఆ షాప్ పెట్టినటువంటి మొదటి రోజు నుంచి మీ పతనానికి మీరు డ్రాయింగ్ వేసుకొని స్కెచ్ చేసుకున్నట్లు లెక్క, అది మీ డౌన్ఫాల్కి కారణమవుతుంది. ఇదే నేను ఈ వీడియోలో చెప్దాం అనుకునేది. నేను చెప్పినటువంటి అంశం మీకు కఠినంగా అనిపించి ఉండొచ్చు, కానీ మీ శ్రేయస్సు కోరి చెప్తున్నాను. ఎప్పుడు మనం ఇతరుల పతనం కోరుకుంటామో వెంటనే దానికి మనంతట మనమే ఒక తయారు చేసుకొని, గ్రాఫ్ తయారు చేసుకొని మన పతనానికి మనం డ్రాయింగ్ వేసుకున్నట్టు లెక్క. అందరూ బాగుండాలి, అందరూ ఉన్నతిగా ఉండాలి, భగవంతుడు అనుగ్రహిస్తే నేను అందులో ఉండాలి, నా ఉన్నతి కూడా భగవంతుడు ఇవ్వాలి, నలుగురిలో నేను బాగుపడాలి, వాళ్ళందరూ డిఫరెంట్ డిఫరెంట్ పాత్లో వాళ్ళు బాగున్నారు, నేను బాగుండాలనే కోరిక ఉండాలి. కానీ ఎవరో పెట్టుకుంది అది మనం డామినేట్ చేసి వారికి రావాల్సినవన్నీ మనం నొక్కేసి తొక్కేసి తీసేసుకుంటే ఇవాళ అద్భుతంగా ఆనందంగా ఉండొచ్చు. బిల్డింగ్లు కొనేయచ్చు, బొలేరోలు కొనేయచ్చు, కార్లు కొనేయచ్చు, అద్భుతమైన వైభవం చూడొచ్చు.
ఒక్క రోజు వస్తుంది, ఆ ఒక్క రోజు చాలు సినిమా ఎట్లుంటుందో చూపిస్తుంది. ఓకే, మామూలు సినిమా కాదు, ఒక రేంజ్లో ఉంటుంది. దయచేసి అలాంటి వాళ్ళు ఒకవేళ ఈ వీడియో చూస్తే దయచేసి మారండి సోదర సోదరి. ఒక సోదరి బాగుంటే ఇంకో సోదరి తను సంతోషపడి ఇంకో చోట ఎక్కడైనా పెట్టుకోవాలి. బట్టల షాప్ పెట్టుకుంది అనుకుందాం, ఇలాగే చిన్న చిన్న కర్రీ పాయింట్స్ ఇలాంటివి పెట్టుకుంటూ పాపం చపాతీలు అమ్ముకునే వాళ్ళ దగ్గర నుంచి కాంపిటీషన్ ఉండాలమ్మా. వేరే వాళ్ళ వస్తువు వేరే వాళ్ళు ఆనందంగా అది సేల్ చేసుకుంటుంటే అది గ్రాప్ చేసేసుకొని మనం ఆ డబ్బులు ఆ గిరాకీని మనం పొందేసి వాళ్ళకి వచ్చే ఆ రూపాయి పోగొట్టేటటువంటి విధానంగా చేస్తే అది తప్పు. మీరు 100 వ్యాపారాలు పెట్టుకోండి, కానీ వేరే వాళ్ళకి అపకారం చేసేటటువంటి వ్యాపారం మనకి ఎప్పటికీ ఉపకారం చేయదు. ఓకేనా? శ్రీమాత్రే నమః.